Hello friends, welcome back to Ashok EV vlog channel. Friends, నేను నా TVS iQube electric scooter వాడేటప్పుడు ఒక మిస్టేక్ అయితే చేశాను. ఆ మిస్టేక్ చేయడం వల్ల నేను దగ్గర దగ్గర 9500 రూపీస్ అయితే లాస్ అయ్యాను అనమాట. సో ఆ మిస్టేక్ ఏంది, దానివల్ల ఎందుకు లాస్ అయ్యాను, సో ఏదైనా కాంపోనెంట్ లాస్ అయినా కూడా ఇంకా నేను వ్యారంటీ ఉన్నా కదా, ఎందుకు వ్యారంటీ రాలేదనేసి మొత్తం వీడియో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో అయితే దయచేసి ఎవరైనా సరే ఎలక్ట్రిక్ స్కూటర్ ఏదైనా సరే ఓలా, ఐక్యూబ్, ఏథర్, చేతక్ కానీ వీదా కానీ ఏది వాడుతున్నా కానీ వాళ్ళందరికీ అయితే షేర్ చేయండి. ఖచ్చితంగా నేను చేసిన మిస్టేక్ వాళ్ళు చేయకూడదు, వాళ్ళు కూడా లాస్ కాకూడదు అనే ఉద్దేశంతో చెప్తున్నాను. సో వీడియో ఎవరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో మాక్సిమం ఒక 5 to 6 minutes అయితే వస్తుంది. సో వీడియోని తప్పకుండా లైక్ అయితే చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో నేను ఏం మిస్టేక్ చేశాను, ఏం లాస్ అయినా ఇప్పుడు చెప్తాను, పదండి. ఫ్రెండ్స్, ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే ముందర ఎలా జరిగిందో చెప్తాను ఫస్ట్. సో జనరల్గా నేను ఎప్పటిలాగానే ఆఫీస్కి అయితే వెళ్తున్నాను. ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఒక 30% ఛార్జింగ్ అయితే మిగులుతుంది. ఆ ఛార్జింగ్ మిగిలినాక నేను మళ్ళీ అక్కడ ఛార్జింగ్ అయితే పెట్టుకుంటాను ఎప్పటిలాగానే. సో ఛార్జింగ్ పెట్టేసి వచ్చి నా ఆఫీస్ వర్క్ అయితే చేసుకుంటాను. మధ్యాహ్నం ఒకసారి చెక్ చేసుకుందాం అనేసి చెక్ చేస్తే ఛార్జింగ్ ఎంతైతే 30% ఉందో అంతే 30% కాడనే ఉంది, ఏమైతే ఇంక్రీజ్ కాలేదు. నేనేమనుకుంటా అంటే ఏమైనా అక్కడ సాకెట్ దగ్గర లూజ్ అయిందో అనేసి చెక్ చేస్తే సో మళ్ళీ తీసి పెన్లు పెట్టిన తర్వాత ఛార్జింగ్ ఎక్కింది. సో నేను అప్పుడు ఏమనుకుంటే ఛార్జింగ్ ప్రాబ్లం అనుకున్నాను. నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ టైం ఒక 2 డేస్ తర్వాత ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత ఎక్స్టెన్షన్ వైర్ యూస్ చేసుకొని ఛార్జింగ్ పెడుతుంటే ఛార్జింగ్ ఎక్కలేదు. సో మేబీ ఎక్స్టెన్షన్ బాక్స్ ఏమైనా ప్రాబ్లం ఉందనుకొని అది కూడా అక్కడ మళ్ళీ ఆ ఎక్స్టెన్షన్ బాక్స్కి సెల్ ఫోన్ ఛార్జర్ పెట్టి ఛార్జింగ్ చెక్ చేస్తే ఛార్జింగ్ వర్క్ అయింది. I mean cell phone charging ఎక్కింది. సో సరే అనేసి ఇంకా నేను డైరెక్ట్ వరండాలోకి తీసుకొచ్చి బండిని మళ్ళీ ఛార్జ్ చేస్తే ఎక్కింది. సరే అనుకొని వెళ్ళిపోయా. మళ్ళీ ఇదే ప్రాబ్లం సేమ్ ఛార్జింగ్ ఎక్కకపోవడం అనేది ప్రాబ్లం చాలాసార్లు రైజ్ అయింది. సేమ్ నాకు ఏం గుర్తొచ్చిందంటే నా ఒకినో పాత బండి ఉంది కదా, సేమ్ దానికి కూడా అదే ప్రాబ్లం అయితే వచ్చిందన్నమాట. ఒకసారి ఛార్జింగ్ మనకు పడుతుంది చూపిస్తుంది కానీ ఛార్జింగ్ అయితే అయ్యేది కాదు. సో దాన్ని బట్టి ఏమైందంటే ఛార్జింగ్ ప్రాబ్లం వచ్చిందనేసి ఎక్స్పెక్ట్ చేస్తాను. ఇలా ప్రాబ్లం వస్తుందని షోరూమ్ వాళ్ళకి కాల్ చేసి అడిగాను అనమాట. అన్నట్టు ఛార్జింగ్ ప్రాబ్లం అయితే వస్తుంది అని చెప్తే వాళ్ళు షోరూమ్కి అయితే తీసుకురండి చెక్ చేస్తానని చెప్తే నేను సర్వీస్ సెంటర్కి తీసుకెళ్ళి ఇచ్చాను. వాళ్ళు ఫస్ట్ టైం పెట్టినప్పుడు ఛార్జింగ్ అయితే ఎక్కింది. నేను మళ్ళీ చెప్పాను అనమాట, మళ్ళీ ఒకసారి తీసి పెట్టానని చెప్పిన తర్వాత వాళ్ళు అదే ట్రై చేశారు. సో 15 మినిట్స్ దాకా ఛార్జింగ్ అయితే ఎక్కలేదు. వాళ్ళు ఫైనల్గా ఛార్జర్ ప్రాబ్లం ఉందనేసి కంక్లూడ్ చేసుకొని వ్యారంటీ ఉంది కదా పంపిస్తామని చెప్పేస్తారు క్లైమ్కి. బట్ ఏమంటే నాకు తెలుసు నా ప్రాబ్లం ఏమొచ్చిందంటే ఇక్కడ ఛార్జర్కి డ్యామేజ్ అయితే ఉందన్నమాట బ్యాక్ సైడ్. ఇక్కడ మీకు స్క్రీన్ కూడా వేస్తున్నా చూడండి ఇమేజ్ అనేది. సో ఇక్కడ బ్యాక్ సైడ్ డ్యామేజ్ రావడం వల్ల మోస్ట్లీ నాకు తెలుసు వ్యారంటీ ఉన్నా కానీ వారంటీ క్లైమ్ చేయరు. డ్యామేజ్ ప్రోడక్ట్స్ వ్యారంటీ టైంలో కూడా వ్యారంటీ ఇవ్వరు. సో మనం ఆర్గ్యుమెంట్ చేసుకోవడం వేస్ట్ కాబట్టి నేను జస్ట్ ట్రై చేయండి, పంపి అయితే పంపివ్వండి, వస్తారాదో సెకండ్ ఇయర్ అని చెప్పాను అనమాట. సో వాళ్ళు పంపించారు. విత్ ఇన్ ఒక హాఫ్ అన్ అవర్లో రిజల్ట్ అయితే వచ్చింది. అంటే వాళ్ళు క్లైమ్ రిజెక్ట్ అవుతుంది ఖచ్చితంగా, డ్యామేజ్ ప్రోడక్ట్ కింద తీయమని చెప్పేశారు అనమాట. సో ఇంకా నేను యాక్సెప్ట్ చేసిన. ఇక్కడ ఏంటంటే మిస్టేక్ ఏమైందంటే, సో డ్యామేజ్ అనేది నేను ఎప్పుడు ఛార్జర్ని కింద అయితే పాడేయలేదు. బట్ ఎందుకు క్రాక్ ఇచ్చిందంటే నా అజంప్షన్, నా థీరీ ఏంటంటే మనం ఛార్జింగ్ పెట్టినప్పుడు బయట ఉంటుంది కదా, ఒకసారి ఎండలో ఉంటుంది, ఒకసారి దాదాపుగా ఎక్కువ వేడి అవుతుంది ఛార్జింగ్ పెట్టినప్పుడు కూడా. సో మనకి చాలా ఒకసారి పట్టుకుని చూడండి ఎప్పుడైనా కానీ ఛార్జింగ్ అయిన తర్వాత చార్జర్ చాలా హీట్ అయితే అవుతుంది. అప్పుడేమవుతుందంటే ఫ్రంట్ వచ్చేసి ఇది మెటల్, ఏం ప్రాబ్లం అయితే లేదు. బట్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇది ప్లాస్టిక్. అది ప్లాస్టిక్ ఏమైందంటే ఎక్కువ హీట్ అయినప్పుడు సో మనకి కొంచెం ఒట్టిగా అవుతుంది కదా, ఆ ప్రాసెస్లో ఏమన్నా నేను ఛార్జింగ్ చేసి తీసిన తర్వాత మళ్ళీ బూట్ స్పేస్లో పెట్టి డ్రైవింగ్ చేసినప్పుడు అయినా బ్రేకర్స్ వచ్చినప్పుడు ఎగిరి పడినప్పుడు ఇది క్రాక్ ఇచ్చిందేమో కానీ నా అంతకు నేనైతే ఎప్పుడైతే పాడలేదు కాబట్టి సో ఇంకా అది మన మిస్టేక్ ఇది. సో మనం వాళ్ళని బ్లేమ్ చేయకూడదు, వారంటీ ఉంది కదా ఇవ్వాలనేసి ఆర్గ్యుమెంట్ చేయకుండా సో కొత్త చార్జర్ ప్రైజెస్ అయితే అడిగాను అనమాట. జనరల్గా మీకు తెలుసుగా చార్జర్స్ వచ్చేసి TVS iQubeలో 650 what charger ఉంది, 950 what charger ఉంది. సో జనరల్గా మీరేమనుకుంటారు, 650 what charger price తక్కువ ఉంటుంది, 950 what charger price ఎక్కువ ఉంటుందని ఎవరైనా అనుకుంటాం. జనరల్గా అదే కదా, ఎందుకంటే ఫాస్ట్ ఛార్జింగ్ వస్తుంది, అది రేట్ ఎక్కువ అనేసి. బట్ ఇక్కడ ఏదో ఏమంటే రివర్స్లో అయితే ఉంది, 950 what charger price అయితే తక్కువ ఉంది, 650 what charger price అయితే ఎక్కువ ఉంది. సో మీకు ప్రైస్ యొక్క ఇమేజ్ కూడా స్క్రీన్ చేస్తున్నా. 650 what charger యొక్క ప్రైస్ వచ్చేసి 14,040 రూపీస్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ 950 what charger వచ్చేసి 9,544 రూపీస్ అయితే ఉంది. సో ఎందుకు అలా తక్కువ ఉంది రీజన్ అనేసి అడిగితే, 650 what chargers వచ్చేసి ఓల్డ్ స్టాక్ ప్రైజెస్, అవి స్టార్టింగ్లో వచ్చిన చార్జెస్ కదా, అవి ఇంకా ప్రైజెస్ అట్టే ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రైజెస్కి వచ్చేసి కొత్త చార్జెస్కి ప్రైజెస్ తగ్గినాయి కాబట్టి ఇది ఎందుకు తక్కువ ఉందనేసి వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఎనీహౌ మనకైతే నేనైతే ఇంకా ఎలాగో డబ్బులు పెడుతున్నా కాబట్టి 950 వాట్ చార్జరే తీసుకుందని ఫిక్స్ అయ్యాను అనమాట. ఎందుకంటే కొంచెం ఫాస్ట్ ఛార్జింగ్ అంటే ఛార్జింగ్ టైం కూడా తగ్గుతుంది కదా అనేసి ఉద్దేశంతో 950 కావాలని చెప్పా. బట్ ఏమంటే TVS iQubeలో రీసెంట్గా కొన్ని గ్లిచెస్ వస్తున్నాయి. ఏంటంటే అన్ని చార్జెస్ అన్ని బండ్లకు సపోర్ట్ చేయకుంటున్నాయి. ఎందుకు అంటే ఫర్ ఎగ్జాంపుల్ మా తమ్ముడు కూడా iQube UG కొన్నాడు కొత్తగా రీసెంట్గా. సో దానికి ఈ చార్జర్ అనేది సపోర్ట్ చేయకుంటుంది, అతని చార్జరు నా బండికి సపోర్ట్ చేయకుంటుంది. సో లైక్ గ్లిచెస్ ఉన్నాయి కదా, మళ్ళీ ఇప్పుడు తీసుకునే చార్జర్ కూడా సపోర్ట్ చేస్తా లేదనే ఉద్దేశంతో ఛార్జింగ్ సపోర్ట్ చేస్తేనే తీసుకుంటా, లేదంటే అని చెప్పాను అనమాట. సో వాళ్ళు కూడా సరే అని చెప్పి ఫస్ట్ ఒక చార్జర్ తీసుకొచ్చి చెక్ చేశారు, ఛార్జింగ్ ఎక్కలేదు. సెకండ్ టైం మళ్ళీ ఇంకో చార్జర్ తీసుకొస్తే ఛార్జింగ్ అవుతుంది. బట్ ఏమంటే ఛార్జింగ్ అవుతుంది కదా అని వెంటనే తీసుకోకుండా నేను ఒక 45 మినిట్స్ అయితే వెయిట్ చేశాను అనమాట. ఆ 45 మినిట్స్ ఛార్జ్ అవుతుందో లేదో చూసుకున్నాను, ఛార్జింగ్ పెరిగిందో లేదో చూసుకున్నాను. సో టైం టు టైం అన్ని చెక్ చేసుకున్నాను. సో ఫైనల్గా ఛార్జింగ్ అయితే ఇంక్రీజ్ అయింది, పెరిగింది, సేమ్ రేట్లోనే పెరిగింది కాబట్టి ఆ ఛార్జింగ్ ఫిక్స్ చేసుకొని నేను మళ్ళీ ఒక TVS iQube సంబంధించి ఒక 950 what charger అయితే కొత్తది కొనడం జరిగింది. అది వచ్చేసి ఇది చూపిస్తా. సో ఇది 950 what charger. So దీన్ని నేను ఇప్పుడు జాగ్రత్తగా వాడుకుంటున్నాను, ఎందుకంటే గతంలో చేసిన మిస్టేక్ ఏది, మనం డైరెక్ట్ బూట్లో ఏం లేకుండా పెట్టినాను కాబట్టి. సో అప్పుడు ఏమైంది, హీట్ అయినప్పుడు కానీ పలిగిపోవడం జరిగింది. ఇప్పుడు నేనేం చేసిన అంటే వీళ్ళు ఇచ్చిన బబుల్ కవర్ ఉంది కదా, అది కూడా నీట్గా పెట్టుకున్నా, కింద ఇంకో కవర్ పెట్టుకున్నా. బట్ ఫ్యూచర్లో నేను ఇంకా ఏం చేస్తానంటే దీనికి సపరేట్గా డెడికేట్గా ఒక సంచి లాంటిదైనా చిన్న సైజు సంచి కుట్టించుకొని జాగ్రత్త క్యారీ చేసుకుంటా. ఆఫ్ కోర్స్ వ్యారంటీ తెలియదు, బట్ ఏమన్నా ఈ డ్యామేజ్ వల్ల లూజ్ కనెక్షన్ కూడా అయ్యి ఉండొచ్చు కదా, చెప్పలేము. సో అందుకనేసి జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా సరే ఇంకా వ్యారంటీలో ఇంకా ఉంటే మీరు దయచేసి జాగ్రత్త చూసుకోండి. ఇలాంటి డ్యామేజెస్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మీకు ఏమంటారు వ్యారంటీ అయితే రాదు. 3 years warranty కదా, నాకు ఇంకా 3 months warranty time ఉంది. బట్ ఏమంటే డ్యామేజ్ ఉండడం వల్ల వాళ్ళు ఇవ్వమన్నారు కాబట్టి సో నేను మూసుకొని ఇంకా కొత్తది అయితే కొనుక్కోవడం జరిగింది.
మీరు కూడా ఎవరైనా సరే ఇంకా వారంటీ పీరియడ్ ఉంటే దయచేసి జాగ్రత్తలు తీసుకోండి. క్రాక్స్ ఉంటే మాత్రం ఇంకా మీరు కూడా ఎక్స్పెక్ట్ చేయకండి, ఆర్గ్యుమెంట్ కూడా చేయకండి, ఎందుకు వారంటీ పీరియడ్ ఉంది కదా అనేసి. డ్యామేజ్ ప్రోడక్ట్స్కి వారంటీ పీరియడ్ ఉన్నా కూడా వారంటీ క్లెయిమ్ చేయరు మ్యాక్సిమం. సో అది కంపెనీ పాలసీ అంటారు. అండ్ ఇంకొకటి, ఇప్పుడు ఏదైతే ఈ కొత్త చార్జర్ కొన్నానో ఈ 950 వాట్ చార్జర్ వారంటీ అడిగాను. ఈ చార్జర్కి వారంటీ ఇస్తున్నారు కదా 3 ఇయర్స్, ఈ చార్జర్కి ఎన్ని ఇయర్స్ వారంటీ, 3 ఇయర్స్ వస్తుంది అంటే లేదండి, అలాగా ఇది బండితో పాటు బండి కొన్నందుకు 3 ఇయర్స్ బండి వారంటీ 3 ఇయర్స్ దీనికి ఇస్తున్నాం అంతే, కానీ కొత్త చార్జర్కి ఏం వారంటీ లేదు. ఇంకా మీకు ఈ పాత బండికి ఇంకా 2 మంత్స్ 3 మంత్స్ వారంటీ ఉంది కాబట్టి దాని వారంటీ అయితే వస్తుంది, కానీ ఎస్పెషల్లీ సపరేట్గా 3 ఇయర్స్ అంటూ 1 ఇయర్ అంటూ వారంటీ అంటే ఏం లేదని చెప్పడం జరిగింది. అదైతే చాలా బాధాకరం, ఎందుకంటే ఒక ప్రోడక్ట్ మనం 9500 పెట్టిన తర్వాత ఏం వారంటీ లేకుండా ఇస్తున్నారంటే వేస్టే కదా. ఇప్పుడు వాడి ఒక 1 మంత్ చెడిపోతే మళ్ళీ ఇంకో చార్జర్ కొనాలా, అదైతే పెద్ద రిడిక్యులస్ థింగ్ అది. సో కంపెనీ ఖచ్చితంగా ఏదైనా సరే ప్రోడక్ట్కి ఏమంటారు వారంటీ ఇస్తే కూడా బెటర్ అనిపించింది నాకైతే. అండ్ ఇది ఫ్రెండ్స్ నా చార్జర్కి సంబంధించిన ఏది డ్యామేజ్ ప్రాసెస్ కానీ, నా బాధ కానీ, నా పడిన బొక్క కానీ, 9500 బొక్క పడింది నా మిస్టేక్ వల్ల. సో ఇది మీరెవరు ఈ మిస్టేక్ చేయకండి, మీరు కూడా లాస్ కాకండి. ఇప్పటికైనా సరే ఇంకా కొత్తగా ఎవరైనా బండ్లు కొనింటే జాగ్రత్తగా చార్జెస్ అయితే వాడుకోండి. వాళ్ళు ఏదైనా సరే కంపెనీ ఒక ప్రోడక్ట్ మనకి వారంటీ క్లెయిమ్ చేస్తుందంటే 100కు 100 సార్లు క్షుణ్ణంగా చూసి భూతద్దం పెట్టి చూస్తారు, మన మిస్టేక్ ఏదైనా దొరికితే రిజెక్ట్ చేద్దామనే ఉద్దేశంతో. సో మనం ఆ ఛాన్స్ ఇవ్వకుండా ఉండాలి. నేను వాళ్ళకి ఆ ఛాన్స్ ఇచ్చా, ఈజీగా రిజెక్ట్ చేశారు కాబట్టి. సో మీరు ఎవరు చేయకండి ఆ మిస్టేక్. అండ్ నెక్స్ట్ ఎవరైనా సరే ఎలక్ట్రిక్ స్కూటర్స్ వాడుతుంటే వాళ్ళు దయచేసి ఈ వీడియో అయితే షేర్ చేయండి. Thank you.